చేయాలి హరీష్ అన్నను వెంటనే చేయాలి, హరీష్ అన్నను వెంటనే చేయాలి, అక్రమంగా అరెస్ట్ చేసిన బీఆర్ఎస్ నాయకులను వెంటనే.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. సీఎం, సీఎం రేవంత్ రెడ్డి, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్, ఖబర్దార్. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. జై తెలంగాణ, జై తెలంగాణ.
ప్రశ్నిస్తే, ప్రశ్నిస్తే, ప్రశ్నిస్తే.
ఉన్న కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు గారు ఈ రోజు నిన్ను ముక్త కంఠంతో ఎక్కడికక్కడ నిలదీస్తా ఉంటే జీర్ణించుకోలేక అక్రమంగా కేసులు బనాయించేసి వాళ్ళని అరెస్ట్ చేయాలంటే అని చెప్పేసి చేస్తా ఉన్నావు. ఎవడో చక్రధర్ గౌడ్ గాడు అనామకుడు ఈ రోజు ఫోన్ ట్యాపింగ్ కేసు అంట అని చెప్పేసి హరీష్ అన్న మీద కంప్లైంట్ ఇస్తే దాన్ని తీసుకుంటావు. కానీ ఈ రోజు ఖమ్మం బాధితులను పరామర్శించడానికి హరీష్ రావు పోయి అక్కడ మీ కాంగ్రెస్ గుండాలు ఆయన పైన దాడి చేస్తే అక్కడ సంతోష్ అనేటటువంటి మా నాయకుడి కాలు విరగొట్టినా ఎటువంటి కేసు చేస్తారు చెయ్యరు మీరు. కానీ ఈరోజు అన్యాయంగా అక్రమంగా మా లీడర్లను అరెస్టు చేసి స్టేషన్లకు తరలించి మీరు కేసులలో ఇరికించి జైలు పాలు చేయాలని చెప్పి చేస్తా ఉన్నారు. ఒకవేళ గనక హరీష్ అన్న కానీ కేటీఆర్ కానీ జైలు పాలైతే అక్రమ కేసులలో ఈ యావత్తు తెలంగాణ రాష్ట్రం అగ్నిగుండంగా మారి ఏ విధంగానైతే ఉద్యమం నడిచిందో ఆ రోజులు పునరావృతమవుతాయి. అసలైనటువంటి దొంగ అయినటువంటి రేవంత్ రెడ్డి, అసలైన దొంగవి నువ్వు. నీ కేసులు కప్పిపుచ్చుకోవడం కోసం చంద్రబాబుతో నువ్వు చేస్తున్న లాబింగ్ యావత్తు తెలంగాణ ప్రజానికే తెలుసు. కాబట్టి ముక్త కంఠంలో నిన్ను నిలువరించాలని చెప్పి చూస్తున్న మా లీడర్ల పైన, మా బీఆర్ఎస్ నాయకుల పైన అక్రమ కేసులు బనాయించి అరెస్ట్ చేయాలని చూస్తే ఖబర్దారంట అని చెప్పేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ రోజు బీఆర్ఎస్ సంగారెడ్డి జిల్లా తరఫున హెచ్చరిస్తా ఉన్నాం.
దయచేసి మా రేవంత్ రెడ్డి గారు ఖబర్దార్, మళ్ళీ హరీశన్నను ముట్టుకుంటే మాత్రం కేసీఆర్ ఎట్లా భగ్గుమన్నదో ఈ హరీశన్న ముట్టుకుంటున్నాం. ఇప్పటిదాకా ఊరుకున్నాం కానీ యూత్ మేము దేనికైనా సిద్ధం, మేము ప్రాణాలకైనా అర్పించడానికి సిద్ధం చెప్తున్నాం. రేవంత్ రెడ్డి, ప్రజాపాలన మీద దృష్టి పెట్టు, నువ్వు ప్రజల మీద దృష్టి పెట్టు, ప్రజల మీద దృష్టి పెట్టు. ప్రజలు చాలా బాధపడుతున్నారు. రైతాంగం కానీ ఉద్యోగస్తులు కానీ అందరూ బాధపడుతున్నారు. దయచేసి వాళ్ళ మీద దృష్టి పెట్టు. నువ్వు బగేది మొత్తం అరెస్ట్ మీద అరెస్ట్ మీద వస్తుంటే కాదు, ఎప్పటి నీ రాజ్యం కాదు, మా రాజ్యం, అందరి రాజ్యాలు వస్తాయి. ఇప్పుడు ఎప్పటి సీఎం పర్మనెంట్ ఉండకూడదు. దయచేసి ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఇది లాస్ట్ వార్నింగ్ ఇస్తున్నాం. మళ్ళీసారి కూడా హరీశన్న దగ్గరికి వచ్చి జోలికి వస్తే ఇక నువ్వు ముందు ముందు నీ చెప్తున్నా కదా, ముందు ముందు నీ ఇల్లు ముట్టడిస్తాం, నువ్వు ఎక్కడున్నా ఖచ్చితంగా ధర్నా చేస్తాం, ఖచ్చితంగా నీ మీద కూడా దాడులు చేయడానికి మేము వెనుకపోమని చెప్పి మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ రేవంత్ రెడ్డి కాపాడతారు. మళ్ళీ హరీష్ ముట్టుకుంటే మాత్రం ఇక నీ ఖచ్చితంగా ఆయన విడుదల చేయండి, ఎమ్మడే విడుదల చేయండి, కౌశిక్ రెడ్డి కూడా విడుదల చేయాలని చెప్పి కోరుతున్నాం. లేకపోతే రేపు ఈ టైం కూడా సాయంత్రకాలం విడుదల చేయలేదనుకో, రేపు పొద్దుగాల వెళ్తున్నా పెద్ద ఎత్తున మేము ధర్నా చేస్తామని చెప్పి మేమందరం కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై హరీష్ అన్న, జై కేసీఆర్.
ఉదయం నుండి పోలీసులు ఇంటి చుట్టూ వాళ్ళ కాలనీ చుట్టూ ముమ్మరించి ఆయన అరెస్ట్ చేయాలి, వారి ఫ్యామిలీని భయప్రాంతాలకు గురి చేయాలనే ఉద్దేశంతో పోలీసులు ఈ కక్ష సాధింపులతో రేవంత్ రెడ్డి, ఈ దొంగ రేవంత్ రెడ్డి కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతో పోలీసులను పంపిస్తే వాళ్ళని పరామర్శించడానికి పోతున్న మా హరీష్ అన్నను కూడా అక్రమంగా అరెస్ట్ చేయాలని చూస్తుండు. ప్రశ్నిస్తే నువ్వు 6 గ్యారంటీలు నెరవేర్చకుండా, ఈ 420 హామీలను నెరవేర్చకుండా, అనునిత్యం రైతులను రైతు బంధు వేయకుండా, రైతు రుణమాఫీ వేయకుండా, గురుకులాల్లో 49 మంది విద్యార్థులు చనిపోతున్నారని అనునిత్యం మిమ్మల్ని వెంటాడి వేటాడి ప్రశ్నిస్తున్నటువంటి హరీష్ అన్న మీద ఒక రేపిస్టు, ఒక దొంగ వాడు చక్రధర్ గౌడ్ అనేటోడు కేసు పెడితే నువ్వు కంప్లైంట్ తీసుకుంటావు. అదే ఖమ్మము వరద బాధితులను పరామర్శించనీకి పోతే మా హరీష్ అన్న కారు మీద దాడి అవుతుంది. ఆ కేసు ఎర్రల సీనన్న పోయి కంప్లైంట్ ఇస్తే కేసు పెట్టారు. విద్యానగర్లో కేటీఆర్ కారు మీద దాడి అవుతుంది, కాంగ్రెస్ గుండాలు వచ్చి కేటీఆర్ మీద దాడి చేస్తే ఆ కేసును కూడా తీసుకోరు. 40 మంది విద్యార్థులు అరెస్ట్ అయ్యారు, ఇది కారణం ఎవరని కంప్లైంట్ ఇస్తే వాళ్ళని కూడా తీసుకోరు. బీఆర్ఎస్ నాయకులను, బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులను అరెస్ట్ చేయాలి, అక్రమ కేసులు పెట్టాలి, వీళ్ళను ప్రశ్నిస్తుర్రు, వీళ్ళు వేటాడుతుర్రు, మా గవర్నమెంట్ను ప్రశ్నిస్తుర్రు అని చెప్పి హరీష్ అన్నను అక్రమంగా కేసు పెట్టి అక్రమంగా కేసు పెట్టి అరెస్ట్ చేయాలని రేవంత్ రెడ్డి దురుద్దేశంతో చేస్తున్నటువంటి కుట్రలను యావత్ తెలంగాణ ప్రజలు